కాంచన ఏమో ఏంట్రా పిన్నేమో నీకు తెలుసు అని చెప్తా ఉంది, ఏంటి కార్తీక్ చెప్తావా లేదా అని చెప్పేసి కాంచన అయితే అడగడంతో గట్టిగా అడిగిందనమాట. ఇంకా కాంచన కార్తీక్ దగ్గరకు వచ్చి కార్తీక్ చెయ్యిని తీసి తన నెత్తి మీద పెట్టుకొని నా మీద ఒట్టేసి నిజం చెప్పు కార్తీక్, ఎవర్రా పెళ్ళి ఆగాలని చూసింది నీకు తెలుసా చెప్పు అని అనడంతో ఇంకా చేసేదేమీ లేక సుమిత్ర అత్త ఏమో పెళ్ళి జరగకుండా ఆపాలని చూసింది అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారండి. సుమిత్ర కూడా ఇంకా ముందుకు వచ్చి అవును నేనే చేశాను, ఈ దీప చేసినందుకు నాకు దీప మీద కోపం అయితే ఎప్పటికీ తగ్గదు, దీప పెళ్ళి ఆపాలని నేనే అనుకున్నా, ఇప్పుడు ఏం చేస్తారు అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుందన్నమాట సుమిత్ర. ఇంకా దశరథ ఏమో అమ్మ నాకు నిజంగానే తెలియదమ్మా అంటే ఏంటన్నయ్య ఇది, వదినేంటన్నయ్య ఇలా చేయడము అని చెప్పేసి చాలా బాధపడుతుంది అన్నమాట కాంచన. ఇంకా ఒక పక్క దీప కూడా ఏడుస్తుంది అనమాట, ఎంతన్నా వాళ్ళ అమ్మ కదండి అందువల్ల.